ఏం అందగాడా, ఏం సంగతే? ఏ ముహూర్తాన నువ్వు నన్ను అందగాడన్నావో అక్కడి నుండి స్టార్ట్ అయింది నా అందం బయటపడటం. ఓ అదా, మనోళ్ళందరూ కవరింగ్ చేస్తున్న వాళ్ళేలే. 3 నెలలు లోపలుండేసరికే నిజస్వరూపం బయటపడింది. నాకు మాత్రం ఏం తెలుసు నువ్వు ఇంత ఘోరంగా ఉంటావని. ఏమో జలగన్నా, నాకు జీవితం మీదే విరక్తి పుట్టింది. అదేంటి వంశీ అలా అంటున్నావు? అసలు నువ్వు బయటికి రావు అనుకున్నారు బయటి జనాలు. మొత్తానికి బయలు పైన బయటికి రాబోతా ఉన్నావు. సంతోషించే సమయం ఇదే. నా సంతోషాలు ఆనందాలు మొత్తం సంకనాకిపోయాయి. ఏమైనా ఆస్తులు పోయినాయా? వ్యాపారంలో లాస్ వచ్చిందా? ఇంకేం ఇబ్బంది వచ్చింది? వాటికేం కొదవలేదు, అవన్నీ బాగానే ఉన్నాయి. రోజుకో కేసుకు బెయిలిస్తున్నారు, ఇంకో కేసుకు సంబంధించి బెయిల్ రావాల్సి ఉంది. వచ్చేస్తుందిలే ఓ వారంలో, కంగారు పడుకో. ఏం రావడమో ఏమో, శారీరకంగా మానసికంగా నలిగిపోయాను, ఆరోగ్యపరంగా చాలా వీక్ అయ్యాను. మరి మాట జారే ముందు కాస్త ముందు వెనక ఆలోచించి మాట్లాడాలి కదయ్యా. మిమ్మల్ని గుడ్డిగా నమ్మి ఇదిగో రోగిష్టి వాళ్ళ తయారయ్యాను. నువ్వు పోలీసుల ముందు చెయ్యడ్డం పెట్టి దగ్గుతా ఉంటే నాకు నవ్వు ఆగలేదు. నువ్వు సైకోవని విన్నాను కానీ మరీ ఇంత సైకోవని అనుకోలేదు. నేను దగ్గుతూ బాధపడుతుంటే నీకు నవ్వెలా వస్తుంది? నాకు నీలో ప్రకాష్ రాజు, కమల్ హాసన్ కనిపించారు. ఏంటి నువ్వు మాట్లాడేది? వాళ్ళు కనిపించడం ఏంటి? మరి నీ నటన ఆ రేంజ్లో ఉంది. మరే ఎలాగైనా సరే ఈ జైలు నుండి బయటపడి బతికి బట్టకట్టాలి అని అంటే ఆరోగ్యం బాలేనట్లు నటించి జాలితో అయినా బెయిల్ వచ్చేలా చెయ్యాలని నువ్వు ఆలోచించి చేసినావు చూసావా? ఆ యాక్టింగ్ను తలుచుకుంటేనే నాకు నవ్వాగడం లేదు. మరీ అంత నవ్వకు, అందులో కొంత నిజం కూడా లేకపోలేదు. సర్లే, ఎలాగైతేనే మార్కులు కొట్టేసి బయటపడబోతా ఉన్నావు. నేను పూర్తిగా బయటకు వచ్చే వరకు నమ్మకాలు లేవు జగ్లక్. ఒకవేళ వచ్చినా నేను సైలెంట్గా ఉండిపోతా. కొంపదీసి పార్టీకి రాజీనామా చేస్తావా ఏమే? ఏమో, ఏం చేస్తానో నాకే తెలీదు. కొన్నాళ్ళు అన్నీ వదిలేసి మనశ్శాంతిగా బతకాలి అని అనుకుంటున్నా. అలా ఎలా కుదురుతుంది? 3 నెలలు నిన్ను జైల్లో నరకయాతనకు గురి చేశారు అని ప్రెస్ మీట్ పెట్టి చెప్పి మన పడిపోయిన పార్టీని పుష్ చేయాల్సిన బాధ్యత నీదే. ఇక అప్పుడు లైఫ్ మొత్తం మూసేస్తారు. నన్ను వదిలే జగ్లక్, నీకు పుణ్యం ఉంటుంది. ఒకసారి పట్టుకుంటే వదలదు ఈ జలగ, మొత్తం పిండేస్తుంది. ఇంకేం మిగిలుంది నాలో పిండడానికి జలగన్నా? నుజ్జు నుజ్జు అయిపోయాను, ఒట్టి గుజ్జు మాత్రమే మిగిలుంది. ఏయ్ వంశీ, నాకు ఎదురు మాట్లాడుకో. నువ్వు రాగానే ఏం చేయాలో చెబుతా, రెడీగా ఉండు. ఇక్కడ ఉంటే పోలీసులు టార్చర్, బయటకు వస్తే నీ టార్చర్. ఏం పాపం చేశానురా భగవంతుడా. ఏడు పాపం, మర్యాదగా నేను చెప్పినట్లు చెయ్యి. ఏదైనా జరిగితే నేను చూసుకుంటాను. ఇప్పుడు చూసుకుంటున్నావుగా, ఇక ఈసారి ఉన్న 4 ఎంట్రుకలు కూడా ఊడిపోయి నా బతుకు ఇక్కడే తెల్లారిపోతుంది. బయటకు వచ్చి మాట వినకపోతే బాత్రూమ్కి గొడ్డలి వచ్చేస్తుంది. ఎంత పని చేశావురా గుట్కా నానిగా, నా బతుకు బుగ్గిపాలు చేశావు కదరా.